ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా సహోదరి సహోదరులకు ప్రభునామన మీకు మా శుభాభివందనాలు. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ని ఆధారం చేసుకుని ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం, కార్యారంభము కంటే కార్యాంతము మేలనే భాగాన్ని అనుసరించి గత దినముల నుంచి సంఘములను గురించి, దేవుని మందిరమును గురించి, దేవాలయాన్ని గురించి, దేవుని ప్రజలను గురించి పోల్చుకొని మనము చూస్తూ ఉన్నాం చూస్తూ ఉన్నాం. ఈ దినమున కూడా దేవుని యొక్క సంఘమును గురించినటువంటి యొక్క విషయాన్ని ఒకటి మీ మధ్యలో తీసుకుని రావాలని ప్రభు మాకు ఇచ్చినటువంటి యొక్క తలంపును మీ మధ్యలో పంచుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో ఈ విధంగా ఉంది. శీఘ్రముగా నీ వద్దకు వత్తునని నిరీక్షించున్నాను, అయినను నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరములు అనగా జీవముగల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించవలనో అది నీకు తెలియవలనని ఈ సంగతులు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభము ఆధారమై ఉన్నది. ఆ సంఘము సత్యమునకు స్తంభము ఆధారం. గమనించండి, ఈ మాటను బట్టి క్లుప్తంగా మనం కొన్ని మాటలు చూద్దాం. శీఘ్రముగా నీ వద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను. ఎక్కడికి అంటే అపోస్తలుడైన పౌ పౌలు తిమోతి అనేటువంటి దేవుని దాసునికి రాస్తూ ఉన్నాడు. తాను దేవుని యొక్క సేవ చేస్తూ ఉన్నాడు సేవ చేస్తున్నాడు కాబట్టి ఆ సేవకునికి తెలియవలసిన యొక్క విషయం, దేవుని యొక్క సేవ చేసేటువంటి మనకు, దేవుని యొక్క పరిచర్య చేసేటువంటి యొక్క మనకు, దేవుని సంఘాలను నడిపించేటువంటి మనకు, దేవుని సంఘములో బాధ్యత వహిస్తున్నాము, వారి పైన పెద్దలుగాను సేవకులుగాను పరిచారకులుగాను నడిపించే నాయకులంగా ఉన్నటువంటి మనము తెలుసుకోవాలంటే యొక్క విషయాలు ఉన్నాయి. అందుకనే నేను ఆలస్యం చేస్తే నేను శీఘ్రంగా వస్తానంటు వస్తాను నిరీక్షిస్తున్నా, కానీ నేను ఒకవేళ ఆలస్యం చేస్తే దేవుని మందిరములు అనగా జీవముగల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించాలో అది నీకు తెలియాలా. సంఘాన్ని నడిపించే వారులారా, జనులు ఏ విధంగా ఉండాలో అది నీకు నాకు నడిపించే మనం తెలుసుకోవాలా. మనం తెలుసుకొని ఏం చేయాలా? ఆయన పౌలు వచ్చే రా పౌలుకు రాకముందే వీరిని ఆ విధంగా సిద్ధపరచాల. ఈ ఈ విధంగా వారిని ఆయన కోరిన మేరకు తన ప్రజలను నిలబెట్టే వారి యొక్క బాధ్యత ఎవరిది అంటే ఇక్కడ తిమోతిది. అంతేకాదు, ఈ బాగా అనుసరిస్తే మనందరిది కూడా మనందరిది కూడా నడిపించే వారందరిది కూడా, ఎందుకంటే అది మనం తెలుసుకోవాలా. నేను శీఘ్రంగా వస్తా, నేను వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి అనేటువంటి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాం, ఈ దినాల్లో సంఘాలు ఏ విధంగా ఉన్నాయి, సంఘాలు నడిపించే మనం ఏ విధంగా ఉన్నాము ఆయన రేపు వస్తే. అందుకని ఎలా జనులు అంట, జనులు అంటే ఒక్కొక్కరు ఏ విధంగా ఉండాలో ఈ అధ్యాయం దయచేసి ఈ గ్రంథాన్ని మొత్తం చదవండి చదవండి విషయం మనకు అర్థమవుతుంది, మనం ఏ విధంగా ఉండాలనో. విశ్వాసులారా జ్ఞాపకం పెట్టుకోండి. ఒకటో అధ్యాయంలో తన సాక్ష్యాన్ని గురించి, రెండో అధ్యాయంలోకి వచ్చినాక జనులు ఏ విధంగా ఉండాలనో, ఎట్లా ప్రార్థన చేయాలనో, ఎవరి కొరకు ప్రార్థన చేయాలనో, ఏ విధంగా ఉండాలనో తెలియజేస్తూ వచ్చినాడు. అట్లే రెండు మూడో అధ్యాయము, నాలుగో అధ్యాయము, ఐదో అధ్యాయములు ఏ విధంగా ఉండాలో తెలియజేస్తూ వచ్చినాడు. కాబట్టి ఈ విషయాన్ని అనుసరించి ఒక విషయాన్ని నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. కాబట్టి గమనించండి, నేను ఆలస్యం చేస్తే జనులు ఏ విధంగా దేవుని మందిరములు అనగా జీవము గల దేవుని దేవుని మందిరము. మందిరం గురించి ఇంతకుముందు మనం చూస్తూ వచ్చినాం. ఇప్పుడు జీవము కలిగినటువంటి దేవుని సంఘం అంటే జీవము కలిగినటువంటి, జీవము కలిగింది దేవుని యొక్క సంఘముకు, సంఘము జీవము కలిగినటువంటి సంఘము. దేవుని బిడ్డలారా, ఏంటి జీవము? జీవం అనే మాటలో రెండు విషయాలను మనం గుర్తు చేస్తాం. రెండు విషయాలు, ఎందుకంటే జీవము కలిగి ఉందంట, జీవాన్ని కలిగి ఉంది అంటే ఏమి లేనటువంటి వారికి జీవము లేనటువంటి యొక్క జీవితాన్ని బట్టి జీవము కలిగినటువంటి వారుగా ఉన్నాం. మనం తెలుసు బైబిల్ ప్రకారంగా ఒకప్పుడు ప్రజలమైనటువంటి మనకు జీవం లేదు. కారణం ఏంటంటే ఎఫెసీ పత్రికలో సెలవిచ్చినట్లు మీ పాపముల చేతను మీ అపరాధముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా జీవింప. జీవము ఎవరిలో ఉన్నది అంటే యేసు ప్రభు వారి ద్వారా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరులో నేనే మార్గము, సత్యము, జీవము. జీవం ఎవరనంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరు అంగీకరించలేదో, యేసుక్రీస్తు ప్రభు వారిలో యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరిలో లేరో వారు జీవము లేని వారు, వాళ్ళు మృతులు మృతులు. అందుకనే అలాంటి మనలను ఆయన మన మనకొచ్చి మనకు జీవాన్ని ఇచ్చినాడు. ఐదో యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడంట. జీవమే కాదు, నిత్య జీవము. జీవము ఉన్నటువంటి యొక్క మనిషి యొక్క లక్షణం ఏంటంటే ఆయన కదులుతాడు, మాట్లాడతాడు, నడుస్తాడు, గ్రహిస్తాడు, పనులు చేస్తా ఉంటాడు పనులు చేస్తా ఉంటాడు. జీవం లేనివాడు ఏమవుతాడంటే నిర్జీవంగా ఉంటాడు. ఏ విషయంలో మనం జీవం లేని వారమా అని అనుకోవచ్చు. జీవము కలిగినటువంటి వ్యక్తి జీవ జీవ సమానమైన కార్యాలు చేస్తాడు, జీవించే కార్యాలు చేస్తాడు. అందుకనే బైబిల్లో రెండు కార్యాలు ఉన్నాయి. నిర్జీవ నిర్జీవమైన క్రియలను విడిచిపెట్టేసి అంట. జీవ నిత్య జీవాన్ని కలిగినటువంటి వ్యక్తి నిత్య జీవానికి సంబంధించిన కార్యాలు చేస్తాడు. నిత్య జీవానికి. జీవము లేని వాడు జీవము లేనటువంటి కార్యాలు ఏంటి? అందుకంటే మీరు నిర్జీవ క్రియలను విసర్జించి అంటాడు. నిర్జీవ క్రియలు అంటే పాపపు యొక్క క్రియలను విసర్జించి నిత్య జీవానికి సంబంధించిన క్రియలు చేస్తారు. వాళ్ళే జీవించినట్లు. ఈరోజు దేవుని ప్రజలముగా దేవుని సంఘములో ఏం చేస్తున్నాం? ఏ క్రియ ఏదో లోకరీతిగా బతుకుతున్నామని కాదు, బ్రతుకుతామని కాదు. అందుకనే మీరు నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుతామని. ఒకప్పుడు నిర్జీవం అంటే జీవము లేనటువంటి కార్యాలు చేస్తూ వచ్చినాం. అవి జీవము లేనటువంటివి, జీవాన్ని ఇవ్వలేటువంటి యొక్క కార్యాలు చేసినాం. యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించిన ద్వారా ఏమైనా నిత్య జీవంలోనికి వచ్చినాము. జీవపు సంబంధమైన క్రియలు మనము చేయవలసిన వారంగా ఉంటున్నాం. అందుకనే ఆయనే జీవం, యేసు ప్రభు వారి జీవం, ఆయన యొక్క జీవాన్ని మనకు ఇచ్చినాడు. అందుకని దేవుని సంగమా, ఈరోజు దేవుని యొక్క క్రియలు మనం చేస్తున్నామా? ఇంకోటి, జీవము గల దేవుని సంఘం. జీవము గల దేవుని సంఘం. ఎవరు సంఘము అంటే జీవము కలిగినటువంటి వారు. జీవము అంటే ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏ విధంగానంటే ఒక మాట చెప్పాలనుకుంటే, జీవము అంటే దేవుడే, దేవుని వాక్యమే. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడు అంటే. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి వాక్యానుసారముగా వారు జీవిస్తున్నారో వారు దేవుని యొక్క జీవాన్ని కలిగినటువంటి వారు. దేవుని వాక్యం వారిలో ఉంది కాబట్టి జీవవాక్యము వారిని జీవింపజేస్తుంటే ఆత్మీయంగా జీవింపజేస్తూ ఉంది. కాబట్టి చివరి దినాల్లో ఉంటున్నాం, భయంకరమైన దినాల్లో ఉన్నాం. సంఘములో జీవము ఉన్నటువంటి జీవితము మనకు అవసరమైనటువంటి విధానం. అందుకని ఎన్నో విషయాలు రాయబడ్డా జీవాన్ని గురించి జీవాన్ని గురించి యేసు చెప్తూ వచ్చినాడు. నా మాట విని నన్ను పంపిన వాడిని విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు అన్నాడు. విశ్వాసం ఉంచేటువంటి వాడు, అంతేకాదు ఆ మాటల ప్రకారం జీవించేవాడు. ప్రభు యొక్క బలని గురించి కూడా రాయబడింది. నా శరీరం తిని నా రక్తం తాగువాడే నిత్య జీవము గలవాడు అంటాడు. నిత్య జీవము గలవాడు. నా శరీరం తిని నా రక్తం తాగువాడు నేను వానిలో ఉన్నాను, వాడు నాలో ఉన్నాడు అంటాడు. అంతేకాదు నా శరీరం తిని నా రక్తం తాగువాడు నేను తండ్రి మూలంగా జీవించినట్లు నన్ను తినువాడు నా మూలంగా జీవించునని. ఈ దినంలో ఎవరి మూలంగా జీవిస్తున్నాం? ఏ విధంగా మనం బ్రతుకుతున్నాం? పరిశుద్ధ గ్రంథం జీవము గల సంఘము గురించినటువంటి మాట ప్రభువు చెప్తూ వచ్చినాడు. సంఘములలో ఏడు సంఘాల గురించి చెప్పినప్పుడు ఒక సంఘాన్ని గురించి ఈ విధంగా రాయబడి ఉన్నది. ఐదవ సంఘాన్ని గురించి ప్రకటన గ్రంథము మూడు మొదటి వచనం, సార్దీసులో ఉన్న సంఘము దూతకిలాగు రాయము, ఏడు నక్షత్రములు దేవుని ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, ఏలయనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమునగా నీ మృతుడు. అంటే ఏంది? సంఘము ఈ స్థితికి వచ్చి జీవము పోగొట్టుకుందంటే దేవుణ్ణి పోగొట్టుకొని, దేవుని కార్యాలను పోగొట్టుకొని నిర్జీవమైన స్థితిలో ఏదో యాంత్రికంగా జీవిస్తున్నాం. ఈ దినముల్లో మన సంఘాలు కానీ మనము కానీ ఆ విధంగా ఉన్నామని మనం ఎరగవలసిన వారంగా ఉంటాం. అందుకనే దేవుని బిడలముగా జీవిస్తూ ఉన్నామా, లేక అది సత్యానికి సంబంధమైన సంఘముగా ఉంటున్నామా? అందుకని ఇక్కడ సంఘాన్ని గురించే మాట్లాడుతున్నటువంటి యొక్క మాటలు. సరే, సంగతులు చాలా విషయాలు ఉన్నాయి. అయితే ఈ భాగాన్ని అనుసరించి ఒక చిన్న విషయాన్ని నేను మీ గ్రహింపులో తీసుకొని వస్తాం. మిగిలినటువంటి దినంలో జీవగలిగినటువంటి దేవుని సంఘముగా మనం జీవిస్తాం జీవిస్తాం. ఇదే యోహా మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయములో పౌలు తిమోతికి చెప్పినట్లు జీవము గల సంఘములో జనులు ఎలాగో ప్రవర్తించవలన చాలా విషయాలు రాయబడ్డాయి.
రెండు విషయాలు మాత్రం నేను మీకు గుర్తు చేస్తాను. అంటే పురుషులు ఏ విధంగా ఉండాలి, స్త్రీలు ఏ విధంగా ఉండాలనో ఆ మాట నేను గుర్తు చేసే మనము ముగింపులోనికి వస్తాం. రెండో అధ్యాయం చెప్పాను కదా, ఈ అధ్యాయాలన్నీ చదవండి. చదివినప్పుడు ఏ విధంగా మనం ఉండాలనో మనకు ఆత్మీయ జీవితానికి అవసరమైన విషయాలు. రెండో అధ్యాయం గమనించండి. మొదటి తిమోతి పత్రిక రెండు ఎనిమిది. కావున ప్రతి స్థలమందు పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. ప్రతి స్థలములో జనులు ఏలాగు ప్రవర్తించవలను ఏలాగు ప్రవర్తించవలన అది మీకు తెలియజేస్తున్నాను అన్నాడు. కాబట్టి ఏమి ఉండంట? కావున ప్రతి స్థలమందు పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. ఏం ఏ అవసరము? పవిత్రత, హోలీనెస్ అవసరం సంఘములో జీవించేటువంటి వారుగా. అపవిత్రమైనటువంటి జీవితం నుంచి మనము విడుదల విడుదల అయ్యేటువంటి వారంగా ఉంటున్నాం. అందుకనే పురుషులకు మొదటిగా చెప్తున్న మాట ఏంటంటే కోపమును సంశయం. కోపం, బైబిల్లో కోపము కొన్ని రకాలుగా ఉంటుంది. కావలసింది కోప్పడేది వేరు, నష్టం చేయడానికి కోప్పడేది వేరు, లోపట కపటము కుళ్ళు కుచితముతో కోప్పడేది వేరు, అయితే ఆత్మీయ క్షేమము కొరకు కోప్పడేది వేరు. కాబట్టి బైబిల్లో కొంతమంది భక్తులు కోప్పడ్డారు. కారణం ఏంటంటే వారిని బాగు చేయడానికి కొరకు, కానీ వారి మీద ద్వేషం కాదు. సౌలు ఉన్నాడు, దావీదును చంపాలనే వాని కోపం, అంతే అంతే కోపం, ఎప్పుడు చేసినా చంపాలని. అట్లాంటి కక్షతో ఆ కోపం కాదు. ఇంకొకటి కోపాన్ని గురించి కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు కోపపడు కానీ పాపం చేయొద్దు అంటే పాపం చేసే కోపాలు ఉన్నాయి, వారిని నష్టం చేసేటువంటి. కాబట్టి ఆ విధంగా కాదు. ఒకవేళ మీ కోపము కనుక ఎవరి మీద వస్తే ఉదయం వస్తే సాయంకాలం వరకు ఉండొద్దు అంటాడు. అందుకనే కోపములో కొన్ని ఉన్నాయి బాగు చేయడానికి, కోపములో కొన్ని నష్టం చేసేటి ఉన్నాయి. అందుకనే కోపము సంశయము లేకుండా పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. ఇది పురుషులకు ఇచ్చినటువంటి యొక్క మాట. జీవముగల సంఘంలో జనులు ఏ విధంగా ఉండాలి. రెండవ విషయం గమనించండి, పదో తొమ్మిది నుంచి, మరియు స్త్రీలు అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగు మాత్రపు వస్త్రము చేతనే గాని జళ్లతోనైను బంగారంతోనైను ముత్యములతోనైను మిగిలిన వెలగల వస్త్రంతోనైను అలంకరించుకొనక. ఈ రోజుల్లో సంఘాలలో విశ్వాసులుగాను సంఘమని చెప్పుకునే వాళ్ళు, పరిచర్య చేసేటువంటి సహోదరులు, ఏమ్మా ఏ విధంగా ఉంటున్నాము, ఏ విధంగా ఉన్నారంట, ఏ విధంగా కావున ఎట్లున్నారంట? స్త్రీలు అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండాలి. అది పోయి తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోటంట, బంగారంతోనంట, ముత్యములతోనైను మిగిలిన వెలగల వస్త్రంతో చూస్తా ఉంటాం అనేక సార్లు సిస్టర్స్ మీటింగ్ అని మీటింగులు పెట్టుకొని వాళ్ళు ఎట్లాంటి బంగారు వస్త్రాలు ధరి బంగారమును వారి వస్త్రాధరణ చూస్తున్నాం. ఎంత భయంకరంగా కనబడతా ఉంటది వాళ్ళు. ఇది వాస్తవంగా జీవముగల దేవుని సంఘములో ప్రవర్తించే వారు ఈ విధంగానే ఉండాలనా? ఈ వచనం తెలియదా? ఈ వచనం తెలియదా? మళ్ళీ చెప్పి సిస్టర్స్ మీటింగ్ అని ఆడబెట్టండి, ఈడబెట్టండి, ఈ పెడుతున్నామని చెప్పుకుంటున్నటువంటి సహోదరులారా, ఏ విధంగా మీరు పరిచర్య చేస్తూ ఉన్నారు, ఏ విధంగా మనం ఉంటున్నాం గమనించండి. ఇంకా చూడండి, ఇంకా చూడండి, అలంకరించుకొనకంట ఏమైనట బంగారంతోనైనా ముత్యములతోనైనా మిగిలిన వెలగల వస్త్రంతో అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు, ఇది ఏ భక్తి కాదు, దైవ భక్తి కాదు అని అర్థమవుతుంది. ఇంకెవడు చెప్పనవసరం లే. ఏమండి, ఇవి ఉంటేనే భక్తి లేదా, అవి వేసుకున్న వాళ్ళకే భక్తి ఉన్నదా, లేకుంటే అవి వేసుకున్నటువంటి వాళ్ళు బతుకులు బాగున్నాయా అని అంటే బతుకుల గురించి కాదు, నీ విషయం నా విషయం తలస్తాము. కొంతమంది వేసుకొని భక్తిగా ఉన్నారని చెప్తున్నారు. దీని గురించి మీరు ఒకసారి ఆలోచించండి, నేను చెప్పడం కాదు. ఒకవేళ ఇది లేకుండా ఉన్నటువంటి వాళ్ళు అది కూడా కరెక్ట్ కాదు. ఇది లేకుండా ఉండాలి, భక్తిగా కూడా ఉండాలి. ఇది వేసుకుంటే మరి ఎట్లా భక్తి అవుతుంది? కాదు కదా. పౌలు చెప్తున్నాడు కదా ఈ మాట. అందుకనే వేసుకున్నటువంటి వారు భక్తి లేదా, వేసుకున్నటువంటి వారికి భక్తి ఉందా అంటే వాళ్ళు ఎట్లేరు కదా అంటే అది కాదు. ఈ విధంగా ఉండాలనేటువంటి విషయమే దేవుని వాక్యంలో చెప్పబడుతుంది. కానీ ఇది మా మాట కాదు. దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత మంచి క్రియల తమతో అలంకరించుకోవలను. ఇదంతా స్త్రీలు మౌనంగా ఉండాలి, సంపూర్ణ విధేయత నేర్చుకునవలను. స్త్రీలు మౌనంగా ఉండవలసింది కానీ ఉపదేశించకైనా పురుషుల మీద అధికారం చేయటకైనా ఆమెకు సెలవీయను. మొదట ఆదాము, తర్వాత అవ్వయు నిర్మింపబడి కారా? మరి ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసములో పడి అపరాధములో పడును. అయిన వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధుల యందును నిలకడగా ఉండే శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడును. చెప్పే మాట ఏంటంటే ఎవరిని విమర్శించడం కాదు. నేను ఆలస్యం చేస్తే జనులు ఏ విధంగా ఉండాలనో తిమోతికి రాస్తున్నాడు. తిమోతి ఏ సంఘంలో తాను సేవ చేస్తున్నాడో వాళ్ళకు బోధ చేయాలి, తెలియజేయాలి. ఈ విధంగా ఉండాలి, పౌలు వస్తున్నాడు, మనం జాగ్రత్తగా ఉండాలని. అట్లే ప్రభు వస్తున్నాడు, మనం జనులు ఏ విధంగా ఉండాలంటే పురుషులు ఎనిమిదో వచనం ప్రకారంగా పురుషులమైనటువంటి మనము పవిత్రత కలిగి ఉండాలి. స్త్రీలారా, సహోదరులారా, మీరు ఏ విధంగా ఉండాలనో ఈ వచనాలను మీరు చదువుకోండి. దీనికి ఇంకా మీకు ఏమైనా ఒక వచనం నేను ఆధారంగా చూపించి నేను ప్రార్థన చేస్తాను ప్రార్థన చేస్తాను. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయంలో కూడా మీరు తర్వాత చదువుకోండి. అటువలే స్త్రీలారా, మూడు మొదటి నుంచి, అటువలే స్త్రీలారా మీరును మీ పురుషులకు లోబడి ఉండండి. అందువల్ల ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యం లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును. జనులు సారీ జడలు అల్లుకుంటాయు, బంగారు నగలు పెట్టుకుంటాయు, వస్త్రము ధరించుకుంటాయు, వెలపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు గుణమను అక్షయమైన అలంకారము మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలను. అది దేవుని దృష్టికి మిగులా విలువ కలిగినటువంటి. ఇక్కడ కూడా పేతురు గారు చెప్తున్నారు, అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉంట తమను తామును అలంకరించుకొనిరి.
ఆ ప్రకారం శారా అబ్రహామునకు యజమానుడని పిలుచు అతనికి లోబడి ఉండెను. మీరు యోగ్యముగా నడుచుకొని నడుచుకొనుటకు నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్నట్లు ఆమె పిల్లలు అవుతారు. కాబట్టి నీవు నీ బాధ్యత నీ భర్తకు లోబడవలసిన వారిగా, ఎగబడే వాళ్ళం కాకుండా ఈ విధంగా మనం ఉండాలి. ఈ రెండు భాగాలను మనం గుర్తించి జీవముగల దేవుని సంఘములో ఏ విధంగా ఉండాలో, చివరి దినాల్లో ఉన్నాం, ప్రభు వచ్చే రాకట్లో ఉన్నాం. మనల్ని మనము ఓసారి పరీక్షించుకొని ప్రభు కొరకు ఆ విధంగా జీవించుటకు ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, భాగాన్ని దీవించమని, ఇచ్చిన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఆ విధంగా ఉండకు మాకు కూడా సహాయపడమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు.